ప్రార్థన చేసుకుందాం. తండ్రి అయిన దేవ, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. వాక్య ధ్యానములో పరిశుద్ధాత్మదేవ నీ సహాయాన్ని అడుగుచున్నాము తండ్రి. అయ్యా, నీవే సహాయము చేయకపోతే నా తండ్రి సరైనటువంటి ఆత్మీయ ఆహారాన్ని మేము పొందుకోలేము నా తండ్రి నాయన. కనుక తండ్రి పరిశుద్ధాత్మదేవ, సమస్తము నీ ఆధీనంలో ఉంచుకుని నా ప్రభువా, ఈ వాక్యము ద్వారా నాతో బిడలతో మీరు మాట్లాడమని యేసయ్యనామమున అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. దేవుని యొక్క అత్యంత నమ్మకమైనటువంటి సేవకుడు మోషే. ఎందుకంటే తన స్వాస్థమైనటువంటి ప్రజలను, తనకిష్టమైనటువంటి ప్రజలను, యూదా జనాంగమును నడిపించడానికి దేవాది దేవుడు మోషేను ఎన్నుకొని మోషేకి అప్పగించినటువంటి ఆ గొప్ప బాధ్యత. అయితే ఆ నాయకుడు మోషే చనిపోయినప్పుడు చాలా కలవరం వచ్చింది ప్రజలలో. అయితే దేవుడికి అది ముందే తెలుసు కనుక దేవుడు ముందుగానే ఏర్పాటు చేసుకుని ఉన్నాడు, మోషే తర్వాత ఎవరిని నాయకుడు చేయాలి అనేటువంటిది. ఎందుకంటే నాయకుడు లేనప్పుడు చాలా మరి కష్టతరమైనటువంటి విషయము. కనుకనే దేవాది దేవుడు తన యొక్క మరి న్యాయాధిపతులలో మరి న్యాయాధిపతులుగా అనేక మందిని, మరి ఆ గ్రంథములో చూస్తే అనేక మందిని న్యాయాధిపతులుగా అంటే ఒక లీడర్స్గా ఉంచినట్లు, అంతేకాదు ప్రవక్తలను మరి ఒక లీడర్స్గా ఉంచినటువంటి మరి దేవాది దేవుని యొక్క అద్భుతమైన కార్యములు మనం చాలా ధ్యానించుట మనకెంతో అవసరమై ఉన్నది. అయితే మోషే చనిపోయిన తర్వాత మరి నూను కుమారుడైనటువంటి యెహోషువను దేవుడు అధికారిగా నియమించి ఉన్నాడు. ఒకసారి యెహోషువ గ్రంథానికి వెళ్దామండి. మొదటి అధ్యాయం మొదటి నుంచి చదువుకుందాం.
యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత
యెహోవా సేవకుడైన మోషే, ఎంత బాగుందండి ఈ మాట. యెహోవా సేవకుడైన మోషే మృతి చెందిన తర్వాత
యెహోవా నూను కుమారుడను మోషే పరిచారకుడనైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీయులకిచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను.
చాలండి. ఇక్కడ చూడండి, మోషే చనిపోయిన తర్వాత యెహోషువతో మాట్లాడి ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి మాటను దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఏమనగా, మోషేకు నేను ఏ విధముగా తోడున్నానో, మోషేను ఏ విధముగా నేను ఆజ్ఞ ఇచ్చి సహాయము చేసి ఎలా చేయాలో వివరించి చెప్పి మోషేను గైడ్ చేశానో, అలాగే నిన్ను కూడా చేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. అయితే చూడండి, మోషేకు చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీకు ఇచ్చుచున్నాను. నేను మోషేకు ఏ విధముగా చెప్పానో అదే విధముగా నీకును సహాయం చేసి నువ్వు అడుగు పెట్టేటువంటి ప్రతి స్థలము నీకు నేను ఇస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. నీకు ఇస్తానంటే ఏంటి అంటే, నీవు ఎక్కడెక్కడైతే నువ్వు వెళతావో అక్కడ పరిస్థితులన్నీ నీకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. హల్లెలూయా. నువ్వు చేసేటువంటి ఉద్యోగమును ఆశీర్వాదకరంగా మారుస్తాడు. హల్లెలూయా. నువ్వు ఒకవేళ నువ్వు వెళ్ళే ఆ స్థలములో ఏదైనా కీడు గనక ఉంటే ఆ కీడును దేవుడు తప్పిస్తాడు. హల్లెలూయా. నీకు ఇచ్చేదను అని అంటే అది అండి అర్థం. చూడండి, ఈ రోజుల్లో ఎలా జరుగుతున్నాయో అనేటువంటి పరిస్థితులు మనకు తెలియట్లేదండి. మనం ఎలా దేవుని కాపుదలలో ఉన్నాము అనేటువంటిది రియలైజేషన్ మనకు లేకుండా పోతున్నది. దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క కాపుదల, దేవుడు ఏ విధముగా మనల్ని సంరక్షిస్తున్నాడు అనేటువంటిది ఒక్క రోజులో ఒకసారైనా మనం తలుచుకోకుండా ఉండలేనటువంటి పరిస్థితులలో చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. పోయిన వారం ఒక ఆవిడ బండి మీద వెళుతూ అక్కడ పుచ్చకాయల బండి ఉంటే ఆ పుచ్చకాయల దగ్గర ఆగి పుచ్చకాయలు రెండు కొనుక్కుందంట. కొనుక్కుని డబ్బులు ఇస్తున్నటువంటి సమయంలో ఒక స్పీడ్గా కారు వచ్చేసి ఆమె మీద ఎక్కి వెళ్ళిపోయింది. అక్కడికక్కడే పుచ్చకాయలు ఎలా పగిలిపోయినాయో ఆమె తల కూడా పగిలిపోయి చచ్చిపోయింది. అక్కడక్కడే స్పాట్ డెడ్. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విధముగా భయంకరమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. కనుక దేవుడు ఎంతగా మనల్ని కాపాడుతున్నాడు అనేటువంటి ఒక రియలైజేషన్ మనకు ఉండాలండి, ప్రత్యేకంగా ఈ దినాలలో ఈ దినాలలో ఎందుకంటే భూమిని అపవాది నెమ్మది నెమ్మదిగా ఆక్రమించుకుంటూ ఉన్నది. ఈ భూమిని నెమ్మది నెమ్మదిగా అపవాది ఆక్రమించుకుంటూ ఉన్నది. ఎందుకంటే దాని యొక్క నిదర్శనము సాదృశ్యం ఏంటనగా దేవుని రాకడ అతి త్వరలో ఉన్నదని అర్థం. కనుక చూడండి, నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలము నీకు ఇచ్చుచున్నాను.
అరణ్యమును ఈ లెబానోను మొదలుకొని మహానది అయిన యూఫ్రటీసు నది వరకును, హిత్తీయుల దేశమంతయు పడమట మహాసముద్రం వరకును మీకు సరిహద్దు.
సరిహద్దులు కూడా ఇక్కడ చెప్తూ ఉన్నాడు దేవుడు. తర్వాత అద్భుతమైనటువంటి మాటను దేవుడు పలుకుతూ ఉన్నాడు. చదవమ్మా.
నీవు బ్రతుకు దినములన్నిటను
నువ్వు బ్రతుకు దినములన్నిటను ఆ ఏ మనుష్యుడును
ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేకయుండును
నీ ఎదుట నిలవలేక ఉందును.
యుండును.
నీవు బ్రతుకు దినములని అంటే నీ జన్మంతా, నువ్వెన్ని సంవత్సరాలు బ్రతికితే అన్ని సంవత్సరాలు. ఎంత ఫెరోషియస్ వాగ్దానం అండి ఇది.
ఏమంటున్నాడండి? నీవు బ్రతుకు దినములలో ఏ మనుష్యుడు కూడా నీ ఎదుట నిలవలేకయుండును. నీ ఎదుటే నిలవలేకుండా ఉంటాడు. ఏ మనుష్యుడైనప్పటికీ కూడా, ఏ విధముగా కూడా నీ యొద్దకు వచ్చినా, ఏ ఆయుధాలు తీసుకుని వచ్చినా, ఏ విధమైనటువంటి పన్నాగాలు నీ యొద్దకు వచ్చినా, ఏ విధమైనటువంటి కీడును నీకు చెయ్యాలని ఉద్దేశించి ఎవరైనా నీ యొద్దకు వచ్చినా వాళ్ళు నిలవ చాలరు, నిలవలేరు. హల్లెలూయా, హల్లెలూయా. నిలవలేకుండాను. నేను మోషేకు తోడైండునట్లు నీకును తోడై ఉందును.
నీకును తోడయుండు.
హల్లెలూయా. ఈ యొక్క తొమ్మిది వచనాలలో ఎన్ని వాగ్దానాలు ఉన్నాయో మీరు జ్ఞాపకం చేసుకోండి. అయితే చూడండి, నేను మోషేకు తోడైనట్లు నీకును తోడై ఉందును, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నేను నిన్ను విడువను, ఎడబాయను. అయితే నేను నిన్ను విడువను అని అంటే సరిపోద్ది, ఎందుకు ఎడబాయను అంటున్నాడు దేవుడు? అయితే చూడండి దేవుని బిడ్డలారా, నిన్ను విడువను నిన్ను ఎడబాయనని దేవుడు ఎందుకు చెప్తున్నాడంటే, ఒక్కొక్కసారి మనం దేవుడు విడిచిపెడతాం. విడిచిపెడతామా లేదా? ఒక్కొక్కసారి దేవుడు మనం విడిచిపెడతాం, అది మనం నమ్మినా నమ్మకపోయినా విడిచిపెడతాం దేవుడిని ఒకసారి. అయితే ఆ విడిచిపెట్టినప్పుడు ఏమొస్తుందంటే వెంటనే ఏమొస్తుంది? అపవాది వస్తుంది. కోడి ఎప్పుడన్నా తన పిల్లల దగ్గర దూరంగా వెళ్తుందండి? ఎక్కడో మేత ఉన్నది అనుకోండి, ఎక్కడో నీళ్ళు ఉన్నాయి అనుకోండి, అయినప్పటికీ కోడి విడిచిపెడుతుందా? విడిచిపెట్టదు, పిల్లలతోనే ఉంటుంది. రెక్కలన్నీ ఇప్పి పాపం ఆ టైంలో అంట కోడికి చాలా రెక్కలు నొప్పి ఉంటాయి అంటండి. ఎందుకంటే దాని కిందే పడుకుంటాయి. అది ఇట్లా గట్టిగా పెట్టుకునే రెక్కలని పడుకుంటే పిల్లలు ఇబ్బందికరంగా నిద్రపోతాయి అనేది కొద్దిగా అట్లా పెట్టే పడుకుంటుంది అంటండి. అందుకనే దేవుడు తన ప్రేమను కోడితో పోల్చాడు. దేవుని చిత్తం అయితే ఆ వాక్యాన్ని మనం ఎప్పుడైనా చెప్పుకుందాం. అయితే చూడండి దేవుని బిడ్డలారా, ఆ విధముగా దేవుడు విడువక మనల్ని కాపాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. అయితే మరి చూడండి, ఎడబాయనని ఎందుకు అంటూ ఉన్నాడంటే దేవుడు, మనము దేవుడిని విడిచిపెట్టి చాలా చేస్తుంటాం. సినిమా హాల్కి వెళ్తాం, దేవుడు నీతో వస్తాడా? నువ్వేదో చెత్త చెదారం చూస్తున్నావు సెల్ ఫోన్లో, దేవుడు నీతో ఉంటాడా? లేదంటే చెడ్డ సహవాసాలతో ఉండేటువంటి వారు ఉంటారు కొందరు, దేవుడు ఉంటాడా అలాంటప్పుడు? ఉండడు. అప్పుడు ఏమవుద్దంటే కోడి దూరంగా వెళితే గద్ద రెడీగా ఉంటుందండి. అది ఒక హై ప్లేస్లో ఉండి దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది తల్లిని. ఎప్పుడన్నా తల్లి ఒకవేళ దూరంగా ఉంటుందేమో, ఒక లేదంటే ఒక పిల్ల ఎప్పుడన్నా తల్లి నుంచి కొంచెం దూరంగా వెళ్తుందేమో, అప్పుడు దాన్ని తీసుకుని వెళ్ళిపోదామని ప్రయత్నం చేస్తుంది. అదే విధముగా అపవాది ఏం చేస్తాడంటే దేవునికి దూరముగా ఉన్నప్పుడు అపవాది వచ్చి అనవసరమైన ఇబ్బందులు మన జీవితంలో కలగ చేస్తాడు. అప్పుడు ఏం చేస్తారంటే బుద్ధి ఉన్నటువంటి వారు, అందుకనే తప్పిపోయిన కుమారుణ్ణి కూడా బుద్ధి వచ్చినప్పుడు అని అని రాయబడి ఉంటుంది. అది బాగా అండర్లైన్ చేసుకోండి ఇంటికి వెళ్ళిన తర్వాత.
బుద్ధి వచ్చినప్పుడు అప్పుడు ఏం చేస్తామంటే, బుద్ధి వచ్చినప్పుడు వెంటనే దేవుని వద్దకు వెళతాం. అప్పుడు దేవుడు నీకును నాకును దూరముగా ఉండక ఆయన అక్కడే ఉంటాడు. మళ్ళా నా బిడ్డ నా తిరిగి వస్తుంది, మళ్ళా నా బిడ్డ నా చేయి పట్టుకుంటుంది, మళ్ళా నా బిడ్డ నన్ను ఆశ్రయిస్తుంది, నాకు సహాయం కోరుకుంటుంది అని అక్కడే ఉంటాడు. ఎడబాయననేటువంటి మాటను అందుకే అన్నాడు. ఒకవేళ బుద్ధి లేకుండా నువ్వు నన్ను నాకు దూరంగా వెళ్తావేమో, అప్పుడు ఆ శ్రమలలో ఆ ఇబ్బందులలో నీకు ఉన్నటువంటి ఆ కొలిమిలో నువ్వు ప్రవేశించినప్పుడు అప్పుడు బుద్ధి వచ్చి నువ్వు మళ్ళా తిరిగి నా దేవా అని అన్నప్పుడు నేను అక్కడే ఉంటాను, ఎడబాయ నీతో. అందుకే మనం ఏం ప్రార్థన చేయాలంటే, దేవా నీవు నా చెయ్యి పట్టుకో. ఏమని ప్రార్థన చేయాలి? నీవు నా చెయ్యి పట్టుకో. ఎందుకంటే నేను నీ చెయ్యి పట్టుకుంటే నేను విడిచిపెడతాను. కొన్ని కొన్నిసార్లు బుద్ధి లేకుండా విడిచిపెడతాను. అదే నువ్వే గనక నా చెయ్యి పట్టుకుంటే నువ్వు విడవు నన్ను. హల్లెలూయా. ఎంత అర్థం ఉందండి, ఎన్ని విధాలుగా ఎక్స్ప్లెయిన్ చేసిన ఈ వాక్యం మనకి మనం దాన్ని పూర్తి అర్థం తెలుసుకోలేమండి. హల్లెలూయా, హల్లెలూయా. నేను విడువను, నిన్ను ఎడబ. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండవు. నిబ్బరం కలిగి ఉండు. నిబ్బరం అంటే స్టాండ్ స్టిల్. ఎంత తుఫానులు మన జీవితంలో వచ్చినప్పటికీ కూడా కదలక, బెదరక, చెదరక మనం ఉండాలి. హల్లెలూయా. అదే మనము దేవుని ఎడల విశ్వాసాన్ని కనపరచటం, నా దేవుడు నాకు చేస్తాడనేటువంటి నమ్మకం మనం కలిగి ఉండడం. అది చూసి అపవాది ఏం చేస్తుందంటే మన యొద్ద నుండి పారిపోద్ది. మన విశ్వాసము గనక బలహీనముగా ఉంటే అపవాది అనేక విధాలైనటువంటి శోధనలు మన జీవితంలో తీసుకుని రావడానికి ప్రయత్నం చేస్తుంది. కుక్క పరిగెట్టుకుంటూ నీ దగ్గరకు వచ్చి కరవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు నువ్వు నిలబడిపో. కుక్క టెక్నిక్ అదేనండి, నిలబడిపోవాలి. నువ్వు స్టాట్యూ లాగా నిలబడినప్పుడు అదేం చేస్తుందంటే కరవదు. అదే నువ్వు పరిగెడితే, నువ్వు ఎంత దూరం పరిగెడితే అంత దూరం వెనకాలే వచ్చి నేను పిక్కబట్టుకుంటాను. అలాగే అపవాది దగ్గర కూడా మనం ఏం చేయాలంటే నిబ్బరం కలిగి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. నిబ్బరం కలిగి ఉండాలి, ధైర్యముగా ఉండాలి. వారికిచ్చేదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజలకు స్వాధీనము చేసేదవు. ఇక్కడ అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని కూడా నువ్వు జ్ఞాపకము చేసుకో. మోషేకి ఇచ్చినటువంటి వాగ్దానమును నువ్వు జ్ఞాపకం చేసుకో అని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అయితే నీవు నిబ్బరము కలిగి, మరలా నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా ఉండు.
జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి
శోధనలు నీకు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు నీకు వస్తూ ఉంటాయి, మనుష్యుల ద్వారా నిందలు నీ మీదకు వస్తూ ఉంటాయి.
అనవసరంగా నువ్వు తప్పు చేయకపోయినప్పటికీ కూడా నిన్ను మరి విడిచిపెట్టి మాటలని తోలనాడి బాధ పెట్టేటువంటి వారు చాలామంది ఉంటారు. నీ సొంత వాళ్ళే చేస్తారు, నీ కుటుంబ సభ్యులే చేస్తారు, నువ్వు నమ్ముకున్నటువంటి వారే చేస్తారు. అయినప్పటికీ కూడా నీవు బహుధైర్యముగా నువ్వు ఉండు. ఎందుకంటే దేవుడు కార్యము చేయబోతాడు నీ యొక్క జీవితములో. బహుధైర్యముగా ఉండు. ఎదురుచూడు దేవుని యొక్క సమయం కొరకు, ఎదురుచూడు దేవుని యొక్క కృప కొరకు, ధైర్యముగా ఉండు, కలవరం చెందొద్దు. చదువమ్మ తర్వాత.
నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను.
నా సేవకుడు, మళ్ళా రెండోసారి అన్నాడా లేదండి? ఇక్కడ అన్నాడు. నా సేవకుడు ఎంత ధైర్యంగా చెప్తున్నాడండి, లేదంటే ఎంత ప్రౌడ్గా దేవుడు చెప్తున్నాడు తన యొక్క సేవకుడైన మోషే గురించి. నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చెయ్యవలెను, చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి
చక్కగా ప్రవర్తించున్నట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు.
నువ్వు కుడికి కానీ ఎడమకు కానీ తొలగకూడదు. వాక్యము ఏమని చెప్తుందో అదే విధముగా మనం చేయాలి. వాక్యం ఎలా బోధిస్తుందో, ఏది చెయ్యొద్దందో వాక్యం అది మనం చేయకూడదు. ఏది చెయ్యమంటుందో అది మనం చెయ్యాలి. మనం ఏం చేస్తామంటే ఖచ్చితంగా ఉల్టా చేస్తాం. ఏం చెయ్యమంటున్నాడో దేవుడు అది చెయ్యం, ఏది చేయొద్దంటున్నాడో అది మనం చేస్తాం. చేయడమే కాకుండా దేవుని కృప కొరకు మనం ఎదురు చూస్తాం. దొరుకుతుందా?
ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో వ్రాయబడిన వాటి అన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించెదవు. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు.
నేను నీకు ఆజ్ఞాపించాను కదా అని మళ్ళా జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు. ఏమని?
నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము.
నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకము.
నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును.
నీ దేవుడైన నీవు నడుచు మార్గం అంటే అర్థం ఏంటండి? మార్గం అంటే అర్థం ఏంటంటే మన బ్రతుకు. హల్లెలూయా. మనం బ్రతికేటువంటి దినాలు, మనం గడుస్తున్నటువంటి సంవత్సరాలు, మన మీదుగా వెళ్ళిపోతున్నటువంటి సమయం, వాటన్నిటిలో కూడా నువ్వు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. హల్లెలూయా, హల్లెలూయా. అద్భుతమైన తొమ్మిది వచనాలలో అద్భుతమైనటువంటి వాగ్దానాలు దేవుడిచ్చి ఉన్నాడు. నేను అనుకోవడం, నాకు తెలిసి నేను అర్థం చేసుకున్నటువంటి ప్రకారము ఏ యొక్క వ్యక్తికి కూడా ఇన్ని వాగ్దానాలు ఒకేసారి దేవుడు ఇవ్వలేదు. అన్ని వాగ్దానాలు ఇక్కడ ఉన్నాయి.
కెనడాలో ఒక యవ్వనుడు అంటండి ఇరవై ఆరు సార్లు బైబిల్ చదివాడంటండి. ఇరవై ఆరు సార్లు బైబిల్ చదివాడంటే ఎంత అద్భుతం అండి. అదంటండి అతను చదివినటువంటిది మరి దానిని టైమ్స్ అనేటువంటి పేపర్లో కూడా వేశారట. ఎందుకంటే అంత అద్భుతకరమైన విషయం. మనం అసలు ఇప్పుడు ఉన్నామంటే యూదా పత్రిక ఒకటే అధ్యాయం, అది కూడా పూర్తి చేసి ఉండం. చాలా విచారం అండి అది. యవనుడు ఇరవై ఆరు సార్లు చదివాడంట. ఇరవై ఏడవసారి చదువుతూ అట దేవుని వాగ్దానాలను లెక్క పెట్టాడంటండి. దేవుని వాగ్దానాలు లెక్క పెట్టాడంట. అంటే డైరెక్ట్గా మనుష్యులకు దేవుడిచ్చిన వాగ్దానాలు లెక్క పెడుతూ రాశాడంటండి. రాశాడంట. అవి ఎన్ని ఉన్నాయంటే ఏడు వేల నాలుగు వందల ఎనభై నాలుగు వాగ్దానాలు. ఏడు వేల నాలుగు వందల ఎనభై నాలుగు వాగ్దానాలు దేవుడు బయలుపరిచాడు ఆ బిడ్డకి. అది పేపర్లో కూడా వచ్చిందనమాట. చూడండి, అందుకనే ఒక ఇంగ్లీష్ పాట కూడా ఉంటుంది, standing on the promises of God. మనం ఏంటంటే అవుట్ స్టాండింగ్లో ఉంటాం. అవుట్ స్టాండింగ్ అంటే అర్థం ఏంటి? గిరిగీసి దానిలో నిలబడానంటే దాని బయట నిలబడ్డాను. భక్తుడు ఆ పాట రాశాడు, standing on the promises of God. మనం అవుట్ స్టాండింగ్ ఉంటున్నామేమో. అవుట్ స్టాండింగ్ అంటే వాగ్దానాల మీద మనము నిలబడట్లేదు. అంటే వాగ్దానాలు అనేటువంటి పునాది మీద మనం నిలబడట్లేదు. అందుకనే మన జీవితములు కలవరము చెందుతూ ఉన్నాయి, కంగారు వస్తున్నది. ప్రతిరోజు కూడా ఒక సమస్య, ప్రతి దినము కూడా ఒక ఇబ్బంది, ప్రతి దినము కూడా ఒక రోగము. ఏ కీడు వస్తుంది, ఏ ఇబ్బంది వస్తుంది. దేవుని ఆశీర్వాదాలు చూడడం మానేశారు, అటువైపు చూడడం మానేశారు జనాలు. దేవుని బిడ్డలారా, ఈ కీడు దానిమ్మ చెట్టు ఇక్కడ ఉండకూడదు, వేప చెట్టు అక్కడ ఉండాలి, గుమ్మం ఇటు ఉండాలి, కిటికీ అటు ఉండాలి, బండికి రంగు అది ఉండాలి. అంతేగాని దేవుడు ఏ విధముగా నన్ను హెచ్చిస్తున్నాడు అనేటువంటిది అది చూడడం మానేశారు. మీరు చూస్తుంటే దేవుడికి వందనాలు, మిమ్మల్ని దేవుడు దీవించును గాక. కానీ చాలా మంది ఏం చేస్తున్నారంటే ఏ కీడు వస్తుంది, ఏ ఇబ్బంది వస్తుంది, ఏది వస్తుంది, అమ్మో అది వస్తుంది, ఆ రోగం వస్తుంది, ఇది వస్తుంది. ఎంతసేపు మన దృష్టి కానీ, మన తలంపులు కానీ, మన యాటిట్యూడ్ కానీ ఈ రోజున అలా మారిపోయింది చాలా మందికి. ఎందుకనగా దేవుని వాగ్దానాలు మనం నమ్మకలేనటువంటి స్థితిలో మనం ఉన్నాం. దేవుని వాగ్దానాల మీద నిలబడలేనటువంటి స్థితిలో మనం ఉన్నాం. చూడండి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానాలు నేను అగైన్ ప్రశ్న వేస్తున్నాను. మోషేకి ఇచ్చాడు దేవుడు, తర్వాత యెహోషువకి ఇచ్చాడు, అంతే వాళ్లకు మాత్రమేనా ఈ వాగ్దానాలు పరిమితం? దేవుణ్ణి నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఏడు ఆ యొక్క యవనుడు రాసినటువంటి వాగ్దానాలు అన్నీ కూడా వాళ్ళందరికీ కూడా, ఎవరైతే ఆయన నమ్ముకుంటారో వాళ్ళందరికీ కూడా వర్తిస్తాయి. ఎందుకు అనగా వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా.
ఆ వాగ్దానాలన్నీ కూడా వండర్ఫుల్ అండ్ మ్యాగ్నిఫిషియంట్, అద్భుతమైన వాగ్దానాలు. ఒక్క వాగ్దానం పట్టుకొని మన జీవితం, మన జన్మంతా నడిపించేయచ్చు. నీ కృప నాకు చాలును, నీ మాటతో మనం నడిపించేయచ్చు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాగ్దానాలు మన జీవితంలో కూడా దేవుడు నెరవేర్చడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మళ్ళా యెహోషువ కూడా వాగ్దానాలు పట్టుకొని తన ముందుకు వెళ్ళాడు. ఆ వాగ్దానాల గురించి ఒక అద్భుతమైన వాక్యం ఉందండి, ఒక్కసారి చూద్దాం. కొరింథీయులు రాసినటువంటి రెండవ పత్రిక ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చదువుకోము.
దేవుడు నమ్మదగిన వాడు గనుక గనుక మేము మీకు చెప్పిన వాక్యము అవునని చెప్పి కాదనున్నట్టుగా ఉండలేదు.
దేవుడు నమ్మదగిన వాడు. ఇరవై వచనం కూడా చదువు.
దేవుని వాగ్దానములు ఎన్నైనను అన్నీయు క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి.
దేవుని వాగ్దానములు ఎన్నైనను అన్నీయు క్రీస్తునందు అవునట్లుగానే ఉన్నవి గనక
మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి.
అవి ఆయన వల్ల నిశ్చయమై ఉన్నవి. అవి అంటే అర్థం ఏంటి? వాగ్దానాలు నిశ్చయమై ఉన్నవి, సర్టన్లీ, ఖచ్చితముగా, ఖచ్చితం. ఎందుకనగా ఆ వాగ్దానాలు దేవుడు ఎందుకు చేశాడంటే అవి మన జీవితములో నెరవేర్చబడాలనే ఉద్దేశముతో. ఊరికి అల్లటప్పగా మాట్లాడేటువంటి దేవుడు కాదు ఆయన. ఆ వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చాలని దేవుడు కోరుకుంటాడు. కనుక మన జీవితము దేవుని వాగ్దానాల మీద నిలబడింది అనుకోండి, మనము కదలక, చెదరక, దిగులు పడక, చింతపడక, కంగారు పడక మనం జీవితాన్ని జీవిస్తూ ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని వాగ్దానాలు అయినప్పటికీ కూడా, ఎన్ని దేవుడు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు దేవుడు ఎన్ని వాగ్దానాలు చేశాడో ఆ వాగ్దానాలన్నీ కూడా మన జీవితంలో అవునన్నట్లుగానే ఉన్నాయి. హల్లెలూయా. అంటే ఏంటంటే దేవుడు ఆ యొక్క వాగ్దానం నీ జీవితంలో చేయడానికి సిద్ధముగా ఉంటాడు. అవునన్నట్లుగా ఉన్నాయంటే అది అర్థం. కానీ మనం ఏం చేయాలంటే ఆ వాగ్దానాలను ఎత్తిపెట్టి ప్రార్థన చేయాలి. ముప్పై ఒకటో తారీఖున ఒకటే ఆవేశపడి గుప్పిళ్ళు గుప్పిళ్ళు తీసుకుంటూ ఉంటారు చాలామంది. మళ్ళీ అది బైబిల్లో తోసేసి దాని సంగతే పట్టించుకోరు. మళ్ళా నీకు దేవుడిచ్చిన వాగ్దానం గురించి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఒక ఆవిడండి నాకు చూపించింది, ప్రతి సంవత్సరం ఇచ్చే వాగ్దానం ఒక అట్ట దాని మీద అతికించుకుంటుంది. అన్యుల నుంచి వచ్చినటువంటి ఆవిడ అన్నీ అట్లా అతికించి పెట్టుకుని పెద్ద ఇట్లా కార్డ్బోర్డ్ బాక్స్ మీద చూపించింది వాళ్ళ ఇంటికి నేను వెళ్తే.
నేను అన్నిటి గురించి ప్రార్థన చేస్తానండి. ఎందుకంటే పోయిన సంవత్సరంలో చేసిన వాగ్దానం దేవుడు ఇప్పుడే నెరవేర్చొచ్చు, కానీ ఒక పది సంవత్సరాల కిందట చేసిన వాగ్దానం ఒకవేళ ఇప్పుడు కూడా నెరవేర్చబడకపోవచ్చు. అంతచేత మనము బాధపడ కంగారు పడవలసిన పని లేదు. ఆ వాగ్దానము కూడా దేవుడు నెరవేరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎందుకు చెప్తూ ఉన్నాడు అని అంటే అది నెరవేర్చడానికే. వాగ్దానాలు నిరర్ధకము అవ్వవు, అవి నిరర్ధకము కానేరవు అంటుంది వాక్యం. ఎన్నటన్నిటికీ ఆ వాగ్దానాలు నిరర్ధకం అంటే యూస్లెస్గా అయిపోవు, ఉపయోగం లేకుండా అయిపోవు. ఆ యొక్క వాగ్దానములో ఉన్నటువంటి ప్రతీది కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మనం వాగ్దానాల మీద నిలబడగలిగితేనే ఈ లోకంలో మనం బ్రతకగలం. ఈ వాగ్దానాల మీద మనము ఆధారపడితేనే మనం బ్రతకగలం. లేదంటే మన యొక్క జీవితం చిగురాటాకు వలె వణికేటువంటి అవకాశం ఉంటుంది. దేవుని బిడ్డలారా, వణికే అవకాశం ఉంటుంది. కనుక మరి వాగ్దానము చేసినటువంటి వాడు నమ్మదగిన వాడు. హల్లెలూయా. నువ్వు రుచి చూడాలి. ఆ విధముగా దేవుణ్ణి నువ్వు రుచి చూడాలి. నమ్మదగిన దేవుడు వాగ్దానాలు చెప్పి ఆయన చేయకుండా ఉంటానా అని మనల్ని అడిగాడు దేవుడు ఒక సందర్భములో. ఆయన నెరవేర్చబడట్లేదంటే మన యొక్క జీవిత లోపమే. ఇక్కడ మోషేకు చేసినటువంటి వాగ్దానములు యెహోషువకు కూడా దేవుడు చేశాడు. ఇక్కడ చూడండి దేవుని బిడ్డలారా, నాయకత్వం మారింది కానీ వాగ్దానాలు మారల. వాగ్దానము చేసిన వాడు మారలేదు. మారని వాగ్దానములు నా కొరకై దాచియుంచినావని, మారని వాగ్దానములు నా కొరకై దాచియుంచినావని ఎరిగి ఉన్నానయా నీకేది అసాధ్యము కాదని, తెలుసుకున్నానయా నీవెప్పుడు మేలు చేస్తావని. మనం తెలుసుకోవాలండి, మనం ఎక్స్పీరియన్స్ చేయాలి, మనం ఆ యొక్క అనుభవంలోనికి వెళ్ళాలి. మన దృష్టి అంతా వచ్చిన కష్టం మీద, మన దృష్టి అంతా వచ్చిన రోగం మీద, మన దృష్టి అంతా వచ్చినటువంటి ఆ యొక్క నష్టం గురించి మనం ఆలోచిస్తుందంటే వాగ్దానాల గురించి ఎప్పుడు మనం చూస్తాం. మనం ఎప్పుడు కూడా దేవుడిచ్చిన వాగ్దానాలు అవి ఎత్తిపెట్టి మీరు మాట్లాడుతూ ఉండాలి దేవుని బిడ్డలారా. ఇప్పుడు వరకు ఒకవేళ మర్చిపోతే మర్చిపోయారు, పోనీలే. కానీ ఒకవేళ మీ బైబిల్ గ్రంథంలో ఆ వాగ్దానం ఉంటే అది నెరవేర్చబడ్డానికి ప్రతిదినం ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ఈ వాగ్దానాలన్నీ కూడా మన జీవితంలో నెరవేర్చబడాలంటే ఏం చేయాలనేటువంటిది మనం చూసుకుని మనం ముగించుకుందామండి. యెహోషువ గ్రంథం మరలా వెళ్దాం, ఏడో వచనం చదువుదాం అమ్మా.
అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించునట్లు.
చక్కగా ప్రవర్తించాలంట. అస్సలైన పాయింట్ వచ్చింది. చక్కగా ప్రవర్తించాలి. మన జీవితంలో దేవుడు చేసినటువంటి అన్ని వేల వాగ్దానాలు నెరవేర్చబడాలంటే నీవు కుడికి కానీ ఎడమకము కానీ తొట్టెళ్ళకుండా ఆయన ధర్మశాస్త్రములో, ధర్మశాస్త్రం అంటే బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి ప్రతి మాటను మనం అనుసరించాలి. ఆ యొక్క మాటలలో కుడికి కానీ ఎడమకము కానీ తప్పిపోకుండా ఉండాలి. చూడండి, ఒక దారిలో ఒక పాము ఎదురు వచ్చింది అనుకోండి. వచ్చినప్పుడు మనం వాటి మీద వెళ్ళిపోతున్నామా? జాగ్రత్తగా వెళ్ళే వరకు వెళ్ళండి, పాము గారు వెళ్ళండి, ఎందుకు వచ్చిన గొడవ మీతో అనేది వెళ్ళే వరకు ఉండి అప్పుడు మనం వెళ్తున్నాం. ఎందుకు? అది ఒకవేళ దగ్గరికి వెళ్తే కాటేస్తుందేమో. అలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటాం. కానీ బైబిల్ గ్రంథం ఏమని చెప్తుందంటే వాక్య విషయములో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కుడికి కానీ ఎడమకు కానీ మనం తొలగకూడదు. తర్వాత ఈ ధర్మశాస్త్ర గ్రంథము నువ్వు బోధింప తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు, వాటిలో వ్రాయబడినవన్నిటినీ చేయుటకు నీవు జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడాలి. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఉండవలసింది ఎక్కడంటే వాక్య అనుసరణలో జాగ్రత్తగా ఉండాలి మనం. హల్లెలూయా. అది నీ మేలుకు దేవుని బిడ్డలారా, అది నీ మేలుకి. వెంటనే దేవుడు రిలీజ్ చేస్తాడు వాగ్దానం యొక్క నెరవేర్పుని జీవితంలో. హల్లెలూయా. రిలీజ్ చేస్తాడు అంతే. దేవుని యొక్క వాగ్దానాలు నెరవేర్చబడాలంటే ఆ యొక్క దేవుని శక్తి దూతల ద్వారా ఈ లోకమునకు నీ జీవితంలో దేవుడు అనుగ్రహించడానికి ఆయన పూనుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక వాక్యాన్ని ధ్యానించండి, దాని యొక్క మార్గములను తప్పిపోకుండా నువ్వు ఉండాలి. ఆ విధముగా చేస్తుడు. లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేటువంటి దేవుడు గనక నీ జీవితంలో ఈ రోజున నీకు ఏది లేదో, నీ జీవితంలో నువ్వేం కోల్పోయావో, నీ జీవితంలో ఏమి పొందుకోకుండా నువ్వు బాధపడుతున్నావో అవన్నీ కూడా దేవుడు నెరవేర్చడానికి వాగ్దానాలు నెరవేర్చేటువంటి దేవుడు నమ్మదగిన వాడు గనక ఆ వాగ్దానాలన్నీ కూడా ఆయన నామములో ఉన్న శక్తిని బట్టి ఉన్నవి అనుటకు ఆధారములు ఉన్నవి గనక అవన్నీ మన జీవితంలో నెరవేరుస్తాడు. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనక ఆయన నామములో ఉన్నటువంటి సమస్తమైనటువంటి వాగ్దానాలు మన జీవితంలో జరిగించి ఆయన నామమునకు మహిమ తెచ్చుకునేటువంటి విధముగా దేవుడు మనలను దీవించునుగాక. Amen, amen, amen.